ఈ లక్షణాలుంటే బాగా అదృష్టవంతులవుతారట. మరి మీరు కూడా ఎంతటి అదృష్టవంతులో చెక్ చేసుకోండిలా. నిజమైన అదృష్టవంతులు ఎవరని ఆలోచిస్తే మనం మొదట డబ్బున్నవారు అని అనుకుంటాం. సరే, మనం అనుకునేదే నిజమా కాదా అనేది ధృతరాష్ట్రుడు పాండవరాజుల తమ్ముడైన విదురుడు నిజమైన అదృష్టవంతుడు ఎవరో చెప్పాడు. కౌరవ సామ్రాజ్యానికి సలహాదారుడిగా ఉండి ఆ రాజ్య క్షేమం కోసం ఎంతగానో కృషి చేశాడు. విదురుడు ధర్మ నిర్మాణ కోవిదుడు కూడా. ఏది ధర్మం, ఏది అధర్మం, ఏది నీతి, అవినీతి అని చెప్పడంలో విదురుడికి ఉన్న పేరు అంత ఇంత కాదు. అదృష్టవంతులకి ఉండాల్సిన లక్షణాలను విదురుడు చక్కగా చెప్పాడు. వాటిని మనం కూడా తెలుసుకుని అప్పుడు అదృష్టవంతులు ఎవరనేది నిర్ధారించుకోవచ్చు. ఆరోగ్యం మహాభాగ్యం అనే సూక్తి మనకు తెలుసు, కానీ దాన్ని పట్టించుకోం. అందుకే విదురుడు మొదట దీని గురించి చెప్పాడు. తరచూ అనారోగ్యాల బారిన పడేవారు మిక్కిలి దురదృష్టవంతులట. ఎందుకంటే అనారోగ్యాల కారణంగా ఎంతో విలువైన ఆయువు తగ్గిపోతుందట. అంతేకాదు, ధనం కూడా కోల్పోవాల్సి వస్తుంది. కనుక ఎలాంటి అనారోగ్యాలు లేనివారే బాగా అదృష్టవంతులని విదురుడు చెప్పాడు. సున్నితమైన మనస్తత్వం కలిగి ఉండి ఎల్లప్పుడూ ప్రశాంతంగా ఉండేవారు, తక్కువ గొంతుకుతో మృదువుగా మాట్లాడేవారు మిక్కిలి అదృష్టవంతులట. చూసారా, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అంటారు కదా, అదే చెప్పాడు విదురుడు కూడా. ఎల్లప్పుడూ వినయ విధేయతలను కలిగి ఉంటూ పెద్దలను గౌరవిస్తూ ఉండే పిల్లలు కలిగిన వారు అదృష్టవంతులట. వీరి ఇంట్లో అలాంటి పిల్లల కారణంగా అంతా మంచి జరుగుతుందట. వారు ఆ కుటుంబానికి మంచి పేరు ప్రఖ్యాతులు తెస్తారట. నిజమే కదా, ఎంతటి డబ్బు ఉంటే మాత్రం పిల్లలు సరిగ్గా లేకపోతే అది చాలా బాధాకరం. ఎలాంటి అడ్డంకి లేకుండా నిరంతరాయంగా ధనం సంపాదిస్తూ జీవితంలో ముందుకు వెళ్లేవారు ధనవంతులు, అదృష్టవంతులట. ఎప్పటికీ ధనం చేతిలో ఉంటే దాంతో జీవితంలో ఎంతో ముందుకు వెళ్ళవచ్చుట. అంటే ధనం కోసం నిరంతరం కృషి చేయాలని ఎందుకు చెప్పాడంటే, పెద్దలు ఇచ్చిన డబ్బు ఉంటే ధనవంతులు కాదు, అది అయిపోయినా లేక పోగొట్టుకున్నా మళ్ళీ సంపాదించలేం. అందుకని డబ్బుని సంపాదించడానికి నిరంతరం మనమే కృషి చేయాలని విదురుడు చెప్పిన దానిలో అర్థం. బాగా ఉన్నత చదువులు చదివిన వారు, ఎంతో జ్ఞానం సంపాదించిన వారు కూడా అదృష్టవంతులేనట. ఆ జ్ఞానంతో ఎలాంటి సమస్యలనైనా పరిష్కరించుకునే శక్తి ఆ వ్యక్తులకు లభిస్తుందట. అందుకే విద్య మనంతట మనము కోరి ఎవరికైనా పంచాలి తప్ప ఎవ్వరూ మన నుంచి దొంగతనం చేయలేనిది. అందుకే విదురుడు విద్య ఉంటే అదృష్టం ఉన్నట్టే అని చెప్పాడు. దంపతుల్లో జీవిత భాగస్వామిని సరిగ్గా అర్థం చేసుకుని అందుకు తగిన విధంగా ఇంటిని తీర్చిదిద్దుకుంటూ సమస్యలను పరిష్కరించుకునేవారు అసలైన అదృష్టవంతులట. దంపతులు సరైన సమన్వయంతో ముందుకు సాగితే వారిని మించిన అదృష్టవంతులు ఇంకొకరు ఉండరట. నిజమే కదా, దాంపత్యంలో అన్యోన్యత లేకపోతే ఎంత డబ్బు ఉన్నా నిత్యం నరకమే కనిపిస్తుంది. కనుక మీరెంత అదృష్టవంతులో చెక్ చేసుకోండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.